ఎందుకు ఈ విషయం చెప్తున్నా? నువ్వేం చేసినావు అంటే మీ తమ్ముడు విషయంలో ఎందుకు స్పందించలే? వీళ్ళ తమ్ముడు వ్యవహారం ఎన్నో ఉండే. ఇగో ఇది ఎట్టకేలకు స్పందించిన సీఎం దేని మీద? మిగతా ఇష్యూ మీద. అన్న తిరుపతి రెడ్డి విషయంలో తప్ప మిగతా విషయాలలో డీజీపీకి ఆదేశాలు, లా అండ్ ఆర్డర్ పట్ల కఠినంగా వ్యవహరించాలని హుకుం, భయాందోళన కలిగిస్తున్న వరుస సంఘటనలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. వీళ్ళ అన్న తిరుపతి రెడ్డి విషయంలో ఇగో ఈ పంచాయతీ నిన్న సీసీ ఫుటేజ్, ఇగో ఇది అన్న వాళ్ళ వెహికల్, ఇగో వీళ్ళంతా అనుచరులు అన్నట్టు. మరి వీళ్ళు ఇక మరి అందరం తల్లి కడుపులనే పుడతాం, అందరికీ తెలిసిన విషయమే. ఒక వ్యక్తికి పాపం వాని విధిరాతనో వాని తలరాతనో ఒకడు ఏంది, ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తిలో పనిచేస్తూ ఉంటారు. ఒకరు వాటర్ ట్యాంక్ డ్రైవర్గా, ఇంకొకరు ఏంది మేస్త్రిగా, ఇంకొకరు రకరకాలుగా వృత్తిలో ఇవాళ పని వాళ్ళు చేస్తారు. మరి డబ్బున్నదన్న అహంకారమా, అధికారం ఉన్నదన్న బలుపా లేదా ఏందో తెలియదు కానీ పిడిగుద్దులు గుద్దుతున్నారు. మరి ఈయన ఏమన్నా సీఎమ్మా లేకపోతే పీఎమ్మా మొత్తం ఇవ్వడానికి? ప్రజల చేత ప్రజల కొరకు ఏమన్నా ఎన్నుకోబడ్డ నేతనా? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇంత దారుణంగా వ్యవహరిస్తారా అండి? దీని గురించి మాత్రం సీఎం మాట్లాడాడండి. ఏమని మాట్లాడతాడు? నేను మళ్ళీ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, తెలంగాణ ప్రాంత ప్రజల కోసం, తెలంగాణ కోసమే పనిచేస్తున్నా, ఈ నాలుగు కోట్ల మంది ప్రజలే అంటూ కూడా చెప్పుకొస్తాడు ఇదే ముఖ్యమంత్రి గారు. మరి ఏమైపోయింది ఈరోజు? ఒకసారి మీరు అందరూ ఆలోచించురు తెలంగాణ ప్రజలారా, దీంట్లో వాస్తవం లేదా? బంధు ప్రీతి ఏ ప్రీతి ఉండదు కదా. రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు కదా. రాష్ట్ర ముఖ్యమంత్రి అనబడే నేను అన్న కానూను మొదలు పెడితే శాటభారతం అంతా పీఠికంతా చదివినట్టుగా మొత్తం ఉంటుంది కదా ప్రమాణ స్వీకారోత్సవంలో. ఆత్మసాక్షినో, దైవ సాక్షిగానో, భగవద్గీత సాక్షినో, కుటుంబ సాక్షినో, మనస్సాక్షినో దేని మీదనో ప్రమాణం చేస్తాం కదా. ఏమైపోయింది అదంతా? ఏడబోయింది? మాట్లాడం మనం, మనం ఇప్పుడు మాట్లాడం, మనకు తెలిసింది. పోలీసు వ్యవస్థకు సంబంధించి తెలంగాణలో ఉన్నదా లేదా అనే ప్రశ్న వస్తుంది ఇప్పుడు. ఇన్ని సంఘటనలు చోటు చేసుకుంటా ఉంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇగో ఇట్లున్నది. ఇంత ఘోరమా?